అబ్రహాం దగ్గరికి వచ్చానంటే, అబ్రహామా నువ్వు దూకే అన్నాడు. ఆయన దూకాడు. తండ్రి ఇంటిని, బంధువులను, దేశాన్ని వదిలిపెట్టి వచ్చాడు. ఇప్పుడు మనకు కూడా పిలిపిస్తాడు, ఆయన పిలిచాడు ఇలా రండి అని విశ్వాసంలోకి. మనం దూకట్లేదు, విడిచిపెట్టి రావట్లేదు. విశ్వాసంతో కంటికి కనిపించినటువంటి విధానాలతో మనం నిర్ణయాలు తీసుకోవడం లేదు. ప్రపంచమంతా ఎలా నిర్ణయాలు తీసుకుంటారో అట్లాగే మనం నిర్ణయాలు తీసుకుంటున్నాం. ప్రపంచమంతా ఎట్లా కార్యాలు చేస్తారో అట్లాగే మనము కార్యాలు జరిగిస్తున్నాం. విశ్వాసము అనేటువంటి డైమెన్షన్ మిస్ అవుతుంది. విశ్వాసం మూలముగా బ్రతకడం లేదు. దూకు అంటే దూకట్లేదు. ఎందుకు? దేవుడు మనకి తెలియదు. దేవుని యొక్క స్వభావము, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క సామర్థ్యం, దేవుని విధానాలు, ఆయన వాక్కులు మనకి తెలిస్తే ఆయన ఏం చెప్తే అది చేస్తాం. సో విశ్వాసము అనేది అదొక జీవన విధానము. విశ్వాసంతో మనము బ్రతుకుతాము. సో అది విశ్వాసముతో బ్రతకడం అంటే ఆయన దూకమంటే దూకుతాం, ఆయన అంటే ఇరిగితే. అది ప్రతిరోజు జరిగేటువంటిది. ప్రతిరోజు ఎవ్రీడే జీవించిన అంటే బతికున్నంతకాలం అది పని. విశ్వాసంతో బ్రతకడం అంతే. విశ్వాసం వలన బ్రతకడం, విశ్వాసము ద్వారా బ్రతకడం.